హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
రోజా కుప్పంలో పోటీ చేయబోతుంది, దీని వెనకాల జగన్ ఉన్నారు. దీని వలన చంద్రబాబుకి ఏమైనా నష్టం జరగబోతుందా సార్?
యా, ఇదొక ఇప్పుడు వైరల్ అవుతుంది యాక్చువల్గా, రోజా కుప్పంలో నుంచి పోటీ చేయబోతుందని. అంటే గత కొంతకాలం నుంచి కూడా ఒక వార్త ఏమనిపిస్తుందంటే రోజాకి ఈసారి నగిరిలో టికెట్ ఇవ్వకపోవచ్చు అనే వార్త ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అది ఆమెను కూడా అడిగారు. ఆమె కూడా ఏం చెప్పిందంటే నాకు ఇవ్వకపోయినా కూడా నేనేం ఫీల్ గాను, నేనేమి రెబల్గా మారను, మేము జగనన్న గెలుపు కోసమే పనిచేస్తామని ఆమె అనేకసార్లు చెప్పింది. అయితే ఇప్పుడు సడన్గా ఏం వార్త వినిపిస్తుందంటే రోజాని కుప్పం నుంచి దించుతున్నారు జగన్ అనే ప్లా ఆ ప్లాన్ ఉంది జగన్ కానీ చెప్తున్నారు. ఎందుకంటే నిన్ననే ఇరవై ఏడు నియోజకవర్గాల కొత్త లిస్టు అనౌన్స్ చేశారు వైసీపీ నుంచి. అంతకుముందు ఒక పదకొండు మంది అనౌన్స్ అయింది. మొత్తంగా ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది నియోజకవర్గాలు చెప్పారు. ఇందులో నిన్న అనౌన్స్ చేసిన దాంట్లో ఇరవై నాలుగు అసెంబ్లీ కా నియోజకవర్గాలు అయితే మూడు మాత్రం ఎంపీవి, ఒకటి హిందూపురం, రెండు అనంతపూర్, తర్వాత అరకు, ఈ మూడు ఎంపీ సీట్లు, మిగతా ఇరవై నాలుగు ఎమ్మెల్యేవి. అంటే ఈ ఇరవై నాలుగులో ఇరవై నాలుగు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎవరు లేరు దీంట్లో. అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కొంతమందిని రీషఫుల్ చేశారు, పక్కకు పంపించారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉషశ్రీ చరణ్, ఆమె ఇంతకుముందు కళ్యాణ దుర్గం ఉంటే ఇప్పుడు పెనుగొండ పంపించారు. కళ్యాణ దుర్గంలోకి అనంతపూర్ ఎంపీగా ఉన్న రంగయ్యని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అలాగా రీషఫుల్ చేయడం, కొత్త ముఖాలు, ఇందులో పదహారు మంది కొత్త ముఖాలు ఉన్నారు ఇరవై ఏడులో. కొత్త వాళ్ళని పెట్టడం, నియోజకవర్గాలను మార్చడం, ఎంపీగా ఉంటే ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యేగా ఉంటే ఎంపీగా, ఇలాగ ఆయన రకరకాల ప్రయోగాలు చేస్తున్నాడు. ఈ క్రమంలో ముందు నుంచి కూడా జగన్ స్లోగన్ ఏంటంటే why not one seventy five ఒక స్లోగను, why not Kuppam అనేది రెండో స్లోగన్. అంటే చంద్రబాబుని ఎందుకు ఓడించకూడదు అనేది జగన్ ఎప్పటి నుంచో అంటున్నాడు. చంద్రబాబు గత ముప్పై ఏళ్ళుగా కుప్పంలో ఉన్నప్పటికీ ఆయన కుప్పానికి పెద్ద అభివృద్ధి చేయలేదు. అట్లాగే కుప్పంలో ఆయన సొంత ఇల్లు కూడా లేదు అన్న దీన్ని గట్టిగా తీసుకున్నారు. దాంతో చంద్రబాబు హడావిడిగా కుప్పంలో ఇల్లు నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు. పెద్దిరెడ్డికి కుప్పంకి సంబంధించిన అన్ని బాధ్యతలు అప్పగించారు. దాంతో ఏమైందంటే కుప్పంలో జరిగిన స్థానిక ఎన్నికలన్నింటిలో ఇంక్లూడింగ్ మున్సిపాలిటీ మొత్తం కూడా వైసీపీనే పాగా వేసింది. సో ఆ రకంగా కుప్పం కూడా ఈసారి టఫ్గా ఉండొచ్చు చంద్రబాబు పరిస్థితి అన్న ఇది ఏర్పడింది. నేను దీనికి ముందు కూడా మా కుప్పం మీద వీడియోస్ చేశాను. అంటే జగన్ ప్లాన్ ఏంటంటే, ఇది మామూలుగా బీజేపీ నేషనల్ వైడ్ ఇదే ప్లాన్లో చేస్తుంది. అదేంటంటే ప్రత్యర్థి పార్టీ లీడర్ ఎక్కడైతే కంటెస్ట్ చేస్తున్నాడో దాని మీద గట్టిగా ఫోకస్ చేయడం వల్ల ప్రత్యర్థి పార్టీ లీడర్ని ఆ నియోజకవర్గానికే ఎక్కువగా కన్ఫైన్ చేయించడం అనేది ప్రధానమైన లక్ష్యం అన్నమాట. మన అప్పట్లో రాహుల్ గాంధీ మీద ఇదే చేశారు బీజేపీ వాళ్ళు, ఇటు మమతా బెనర్జీ లాంటి వాళ్ళ మీద కూడా ఇదే టెక్నిక్ ఫాలో అయ్యారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కుప్పంలో కానీ గట్టిగా ఫోకస్ చేస్తే చంద్రబాబుకి కుప్పంలో ఫోకస్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందుకని ఆయన కుప్పం మీద ఆల్రెడీ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు. మొన్న కూడా బెంగళూరు నుంచి కుప్పంకి వెళ్ళాడు, అక్కడ ఏవో రకరకాల హామీలు ఇచ్చాడు, కూరగాయలు పండించి ఎక్స్పోర్ట్ చేస్తాను, ఫ్లైట్లు పెట్టి ఏవో చెప్పాడు. సో అంటే చంద్ ప్ర చంద్రబాబుని కుప్పానికే పరిమితం చేయడం, మిగతా నియోజకవర్గాలకి తిరిగే టైం లేకుండా చేయడం అంటే తగ్గిపోతుంది అప్పుడు. రెండవది ఏంటంటే చంద్రబాబుకి టఫ్గా ఉంది, ఇంకా మన పరిస్థితి ఏంటి అనేది తెలుగుదేశం ఇతర నాయకుల్లోకి ఒక భావన తీసుకెళ్ళడం. చంద్రబాబుకి టఫ్గా ఉంది, ఈసారి చెమటలు పడుతున్నాయి, ఎక్కడ గెలవడం కష్టంగా ఉంది అన్న ఒక ఇది నెరేటివ్ని తీసుకెళ్ళడం. సో ఇటువంటి ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని జగన్ ఏం చేస్తున్నా అంటే రోజాని అక్కడ పెడతారు. రోజా అయితే ఆమె కొంత ఫైటింగ్ నేచర్ ఉంది, గట్టిగా మాట్లాడగలదు. చంద్రబాబుకి లోకేష్కి ముందు నుంచి కూడా ఆమె చాలా గట్టి కౌంటర్లు ఇస్తుంది. రెండోది కుప్పం ప్రజలకి ఆమె ఏమి పరాయి వ్యక్తి కాదు, అందరికి తెలుసు. సో ఆల్రెడీ పాపులర్ కాబట్టి రోజా. కాబట్టి రెండోది ఏంటంటే ఆమెకు కూడా ఒక కొత్త నియోజకవర్గం ఉంటే అక్కడ ఇప్పుడు ఆమె అందులో చంద్రబాబును కానీ ఓడిస్తే ఆమె నేషనల్ లెవెల్లో ఆమె పేరు వస్తుంది. చంద్రబాబును ఓడించిన ఎమ్మెల్యే రోజా అని నేషనల్ లెవెల్లో పాపులర్ అయిపోతుంది. రేపొద్దున ఆమె ఉప ముఖ్యమంత్రి అడిగినా అడుగుతుంది. కాబట్టి గెలిస్తే గ్రేట్, గెలవలేదనుకో ఎట్లాగో ఆమె నగిరిలో గెలిచే పరిస్థితి లేదు, ఆమెను ఇప్పుడు నగిరిలో ఆమెకు సీట్ ఇవ్వకుండా ఉన్నారనుకో కష్టమైపోతుంది. అందుకని జగన్ ఈ ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్సీగా ఉన్న భరత్ని నిలబెడదాం అనేది అనుకుంటున్నారు. అతను గ్రౌండ్ వర్క్ అంతా కూడా బాగా చేసుకున్నాడు భరత్. అయితే భరత్ సరిపోడు, రోజా లాంటి వాళ్ళు ఉంటే భరత్ కూడా ఎట్లాగో తనకున్న సర్కిల్ అంతా కూడా రోజా గెలుపు కోసం చేస్తాడు. భరత్కి ఎలాగో ఎమ్మెల్సీ ఉంది, మళ్ళీ కూడా ఎమ్మెల్సీ ఇవ్వచ్చు అన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది కానీ కరెక్ట్గా జరిగితే చంద్రబాబుకి ఇబ్బంది అని అంటున్నారు. దానివల్ల ఇబ్బంది అంటే ఏంటంటే ఆయన ఇంకా ఎక్కువ అక్కడ ఫోకస్ చేయాల్సి వస్తుంది, అక్కడ కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో అంతా కూడా ఓడిపోయారు, అక్కడ లోకల్ లీడర్స్ మధ్య కూడా అనేక గొడవలు ఉన్నాయని చెప్తున్నారు తెలుగుదేశం లీడర్స్ మధ్య. సో ఈ కాంటెక్స్ట్లో రోజాని అక్కడ నుంచి పోటీ చేయిస్తే చంద్రబాబుకి ఇబ్బంది ఎక్కువ అవుతుంది, దాంతో మనం చంద్రబాబును కానీ ఓడించగలిగితే అది రికార్డ్ అయిపోతుంది అన్నది జగన్కున్న ప్లాన్స్గా చెప్తున్నారు. సో ఈసారి ఏంటంటే జగన్ ఎటువంటి మొహమాటాలకు వెళ్ళట్లేదు, గెలుపే ప్రధానంగా అతను ఆలోచిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇది ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఇటు తెలుగుదేశం వాళ్ళేమో జగన్కి వ్యతిరేకత ఫుల్లుగా పెరుగుతుంది, అరవై మంది వస్తున్నారు, ఎనభై మంది బయటకు వస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు చూసుకున్నప్పుడు పెద్దగా ఏమీ బయటికి రాలేదు. ఒక వంశీ యాదవ్ ఆయన చేరాడు, ఎమ్మెల్సీగా ఉండి వైజాగ్లో, అతను జనసేనలో చేరాడు. దాడి వీరభద్రం ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశం వ్యక్తి, యాక్చువల్గా ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీలో చేరాడు, మళ్ళీ ఇప్పుడు బ్యాక్ టు తెలుగుదేశం చేరుతున్నాడు. అది కూడా ఏంటంటే ఆయన కొడుక్కి ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదని అలిగి ఇటు వస్తున్నాడు. అంత తప్ప పెద్ద ఎత్తున తెలుగుదేశంలో జనసేనలో చేరుతున్న పరిస్థితి ఏం కనబడలేదు. ఒక టాక్ ఏంటంటే షర్మిల కాంగ్రెస్లోకి మెర్జి చేస్తున్న తన పార్టీని రేపు అనౌన్స్ చేయబోతున్నారు. ఢిల్లీకి ఆల్రెడీ వెళ్ళింది ఈరోజు. సో ఆమె కానీ అనౌన్స్ చేసి ఆమెను కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మా ఆంధ్రప్రదేశ్లో పెడితే అప్పుడు ఈ రెబల్స్ అంతా కూడా అటుపోయే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. అటు వెళ్ళినా రేపొద్దున షర్మిల అన్న చెల్లెలు అనుబంధం అనేది చెప్పలేం కదా రేపొద్దున. అందుకనే తులసిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళిద్దరు నమ్మలేం మనం, రేపొద్దున వాళ్ళు కలవరాని గ్యారంటీ ఉంది అనేది కూడా అంటున్నారు. రెండోది ఏంటంటే ఇదంతా కూడా జగన్ ప్లానే, ఆ కుటుంబం అంతా కలిసి ఒక ప్లాన్ చేస్తున్నారు. షర్మిలని అక్కడ కాంగ్రెస్లో పెట్టి కాంగ్రెస్లో ఈ రెబల్స్ని అంతా కాంగ్రెస్లోకి తీసుకెళ్లడం ద్వారా ట్రయాంగిల్ ఫైట్గా క్రియేట్ చేయడం, సో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం ద్వారా జగన్కే మేలు జరుగుతుంది అన్న ఒక కుట్ర ఉందనేది చెబుతున్నారు. అందుకనే తులసిరెడ్డి లాంటి వాళ్ళు డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక పక్క విజయమ్మ తల్లి ఉంది, తల్లి మొన్న కూడా ది జగన్ కలిసి ముద్దు పెట్టేసి వచ్చింది. ఎన్ఆర్ఐ అమెరికాలో వెళ్ళి మీరేం భయపడకండి, షర్మిలాకి జగన్కి మధ్య ఏమీ గొడవలు రావు, నేను చూసుకుంటానని అక్కడ ఉన్న ఎన్ఆర్ఐ వైసీపీ నాయకులకు భరోసా ఇచ్చింది. సో ఇటువంటి కాంటెక్స్ట్లో వీళ్ళిద్దరికీ నిజంగా గొడవ ఏమీ లేదు, ఇదంతా కూడా జగన్ ప్లానే. ఎందుకంటే రేపు కాంగ్రెస్ ఒకవేళ పొరపాటున నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన, ఇండియా కూటమి వచ్చిన ఈ అమ్మాయి ఉంటుంది కాబట్టి రేపు డీల్ చేసుకోవచ్చు కాంగ్రెస్ని అన్న ఒక ముందు చూపుతో వెళ్తున్నాడు జగన్. ఇది అందరికీ అర్థం కావట్లేదు, వీళ్ళిద్దరికి గొడవ అని అందరూ అనుకుంటున్నారు అన్న ఇది కూడా వినిపిస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు చంద్రబాబు జనసేన బలంగా ఉంది అనుకుంటున్న దశలో జగన్ వేస్తున్న మూవ్స్ వల్ల వీళ్ళు డిఫెన్స్లో పడతారా అన్న ఇది వినపడుతుంది. సో అంటే జగన్ ప్లాన్ ఆ ట్రాప్ వేస్తున్నాడు. అంటే లాస్ట్ ఎన్నికల్లో కూడా ఒక ట్రాప్ వేశాడు జగన్. ఆ ట్రాప్ ఏంటంటే ప్రత్యేక హోదా మేము రిజైన్ చేస్తున్నాం, మీరు చేయండి మీరు అని ఛాలెంజ్ చేయడంతో ఆయన ఏకంగా బీజేపీ నుంచే బయటకు వచ్చాడు, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాడు చంద్రబాబు. అది చంద్రబాబు చేసిన అతిపెద్ద పొరపాటు అనేది అందరూ ఆ తర్వాత అంటున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మళ్ళీ ఒక ట్రాప్ వేస్తున్నాడు. ఆ ట్రాప్ ఏంటంటే తను ఈ షర్మిల అనే ఒక ట్రాప్ వేస్తున్నాడు. ఆ ట్రాప్లో మళ్ళీ చంద్రబాబు, తెలుగుదేశం మీడియా అందరూ కూడా పడుతున్నారు, ఆమెనేమో ఆకాశానికి ఎత్తున్నారు. సో అది ఎత్తొద్దండి అని కొంతమంది తెలుగుదేశంలో ఆమెను ఎందుకు అలా ఫోకస్ చేస్తారు, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇలా ఫోకస్ చేసి ఇప్పుడు నెత్తిన పెట్టుకోవాల్సి వచ్చింది, రేపు ఈమెను కూడా ఫోకస్ చేస్తే ఇప్పుడు జగన్ ఓడిపోతాడని గట్టిగా నమ్ముతున్నప్పుడు మళ్ళీ ఎందుకు వీళ్ళ వెంట పడ్డం అనేది తెలుగుదేశంలోనే ఒక వర్గం ఫీల్ అవుతుంది. సో ఈ కాంటెక్స్లో రోజాని అక్కడ పెట్టడం అనే నిర్ణయం నెక్స్ట్ జాబితాలో ప్రకటిస్తారు అని చెప్తున్నారు. అది కానీ జరిగితే మాత్రం కొద్దిగా చిత్తూరు జిల్లా రాజకీయాలు, ముఖ్యంగా కుప్పం రాజకీయం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారే అవకాశం ఉంది. ఎందుకంటే రోజా అక్కడ సైలెంట్గా ఉండే వ్యక్తి కాదు, అమ్మాయి స్ట్రీట్ బ్యాటిల్స్కి కూడా రెడీ అయ్యే వ్యక్తి, చాలామంది మగవాళ్ళ కంటే కూడా డేరింగ్గా ఉంటుంది. అట్లాగే చంద్రబాబు కూడా ఇది ప్రెస్టేజియస్ ఎన్నిక, ఆయనే సాక్షాత్ ఆయనే ఓడిపోతే మాత్రం అది దారుణంగా ఉంటుంది. అందుకని చంద్రబాబు కూడా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయాలన్న ఆలోచన కూడా ఉన్నట్టు కనబడుతుంది. ఇక్కడ కేసీఆర్ చేసినట్టుగా ఆయన కూడా రెండు నియోజకవర్గాలు చేస్తే సేఫ్ సైడ్ ఉంటుందని ఆలోచన కూడా ఉన్నట్టు కనబడుతుంది. అలా చేస్తే కూడా అప్పుడు చంద్రబాబుకి కొంత నెగిటివ్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకే ధైర్యం లేదు ఒక చోట నిలబడి అన్న దీన్ని వీళ్ళు తీసుకెళ్తారు. ఏం జరుగుతుందనేది చూడాలి మనం.